కాంగ్రెస్ నుంచి మేమంటే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు అంటున్నా. ప్రజలు మిమ్మల్ని శాసనసభలోకి వచ్చి ప్రజాధనం దుర్వినియోగం పైన, ప్రజల ఆస్తుల పైన, ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమం మాట్లాడమని పంపిస్తే అసెంబ్లీకి రాకుండా బీఆర్ఎస్ భవన్లో మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటారు. మీకు మీరు చెప్పుకుంటే సొంత డబ్బా అవుతుంది తప్ప అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో తప్పప్పుల పైన మీ తొమ్మిదిన్నర ఏండ్ల జరిగినటువంటి అంశాలపైన మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు రెండేళ్ళ తప్పు చేస్తే మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని అసెంబ్లీ కూడా పంపించరు. ఇక అసెంబ్లీ జరుగుతూ ఉంటే వాకౌట్ చేసి పోయినటువంటి సందర్భం, ఈ కుటుంబ కథా చిత్రం ఏదైతుందో ఎవరి పాత్రలో రక్తి కట్టిస్తూ ఆడుతున్న డ్రామాలు కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మీ కుటుంబం నుంచే వ్యతిరేకత ఎందుకు వచ్చిందో కూడా మీరు ఆలోచన చేయండి. కవిత ఒక మాట అన్నది, ఆ పాపంలో నేను కూడా భాగస్వామిని అయినా క్షమించండి అని చెప్పాను ఒక మాట. మీరు కూడా kcr గారు కుటుంబం రావాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ఇక్కడ నుంచి ప్రజల ప్రేమను చూరగొనే ప్రయత్నం చేయాలి తప్ప ఈ విధంగా మా ముఖ్యమంత్రి గారు అంటే కండ్లల్లా నిప్పులు పోసుకోవడం కరెక్ట్ కాదు. ఈరోజు అంటే మీరు అధికారం ఉంటేనే అసెంబ్లీకి వస్తారా, అధికారం లేకపోతే అసెంబ్లీకి రారన్నట్టే కదా. ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉండి మేము ఏ ఎన్నైతే పోరాటాలు చేసి ప్రజల ఆశీర్వాదం వచ్చినామో ఆ ప్రయత్నం చేయాలి తప్ప ఈరోజు ప్రజా శ్రేయస్సు కోరేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం, విషప్రచారం చేసే ప్రయత్నం మానుకోవాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెబుతూ, నిన్నటి రోజు ఒక మాట చెబుతూ, నిన్న కూడా వాకౌట్ చేయడానికి గల కారణం ఉంది. ఇప్పుడు మా బీఆర్ లైన్లను కూడా చెప్పిండు. నిన్నటి రోజు ఉపాధి హామీ నిరుపేద కూలీలకు సంబంధించినటువంటి చట్టాన్ని ఈరోజు తూట్లు పొడిచే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన చట్టాన్ని తప్పుపట్టే విధంగా ఒక తీర్మానాన్ని, అది కూడా బీఎస్సీలో చర్చ జరిగినప్పుడు వాళ్ళు పెట్టమన్నారు. ఎక్కడ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుందని చెప్పని భయంతో వాళ్ళు పోయినట్టుగా ఉంది తప్ప మరోటి కాదు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా మహాత్మా గాంధీ గారి పేరును ఎందుకు తొలగించిరో సమాజానికి సమానం చెప్పాల్సిన అవసరం ఉంది. మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానేత జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరును మీరు తొలగించగలిగిరేమో, మీకు బలం ఉంది పార్లమెంట్లో అని, కానీ వారి పేరును ఈ దేశ ప్రజల గుండెల్లో నుంచి మీరు తీసివేయలేరు, మీతో సాధ్యం కాదన్నమాట ఈ సందర్భంగా చెప్తూ. ప్రతి పల్లెలో మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉంది, ప్రతి గ్రామంలో, పట్టణంలో, నగరంలో, మహానగరంలో, అంతెందుకు ప్రపంచంలోని అనేక మహానగరాల్లో, దేశ రాజధానిలో కూడా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి. అలాంటి మహాత్మా గాంధీ గారి పేరు మీరు తీసేసినంత మాత్రాన ఈరోజు మీరేదో స వ్యక్తిగతంగా సంతోషపడేటువంటి కార్యక్రమం, మహాత్మా గాంధీ అంటే కాంగ్రెస్ కనిపిస్తూ ఉంది. వీళ్ళ వైఖరి చూస్తుంటే రాబో రోజుల్లో ఇండియా కరెన్సీ మీద ఇదొకటి కూడా మీకు చూపించాలి. ఇండియా కరెన్సీ మన ఇండియన్ కరెన్సీ మీద మహాత్మా గాంధీ గారి బొమ్మ ఉంది. బహుశా భవిష్యత్తులో ఇది కూడా జీర్ణించుకోలేరేమో. మహాత్మా గాంధీ గారి జాతిపిత, మన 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 దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి పేరును ఎందుకు తీసేసిర్రో అని చెప్పంటే సమాధానం లేదు. ఈరోజు నా మాకు అనుమానం వస్తుంది, భవిష్యత్తులో ఇండియన్ కరెన్సీపై ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఫోటోను కూడా తొలగించాలని చూస్తారేమో అనేటువంటి ఓ భయం వీళ్ళని చూస్తే కలుగుతుందన్నమాట. మహాత్మా గాంధీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవుడా దేవు దేవుడా అని చెప్పినటువంటి ఆయన దేవుడా అని చెప్పినటువంటి, అంటే ఈ విధంగా భారతదేశం రాజ్యాంగ నిర్మాతగా మనం గౌరవించుకునే అంబేద్కర్ గారంటే గౌరవం లేదు. మహాత్మా గాంధీ గారి గారిపైన ఈ విధంగా వారి పేరును తొలగించాలని చెప్పని ఈరోజు జవహర్లాల్ నెహ్రూ నెహ్రూ గారి పైన ఓ రకమైనటువంటి నిందారోపణలు చేసే కార్యక్రమం, ఇందిరాగాంధీ గారి పైన, రాజీవ్ గాంధీ గారి పైన, ఈరోజు సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన. అరే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం ఈ భారతదేశం కోసం స్వాతంత్ర ఉద్యమంలో మోతీలాల్ నెహ్రూ గారి యావత్ ఆస్తిని కూడా ఈరోజు ఇచ్చిన సందర్భం గుర్తుంచుకొని త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి గాంధీ కుటుంబాన్ని కూడా బీజేపీ ఏది విషప్రచారం చేస్తూ దాన్ని కూడా మీరు తీవ్రంగా తప్పుపడుతూ ఈ ఏదైతే మహాత్మా గాంధీ గారి పేరును యథావిధిగా ఉంచాలని నిన్న మా సభానాయకుడు రేవంత్ రెడ్డి గారు చేసిన తీర్మానానికి అనుగుణంగా దేశం చర్చ జరుగుతుంది. వెంటనే వారి పేరు యథావిధిగా ఉంచాలి, లేదా వచ్చే దేశ స్థాయి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు రావడం ఖాయం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. అప్పుడు మళ్ళీ మా మహాత్మా గాంధీ గారి జాతిపిత గారిని గౌరవించుకొని యథావిధిగా ఈ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని పోయి వారి పేరు పెడతామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.